యేసు ప్రభువారు చనిపోయిన తర్వాత ఆయన ఏం చేశారు అన్నది ఈరోజు మనము క్లుప్తంగా ధ్యానం చేద్దాం. నిజంగా యేసు ప్రభువారు శిలువ పైన మరణించారా అంటే నిజముగా మరణించారు. ఈ భూమి మీద ఎవరైనా పుట్టిన తర్వాత వాళ్ళ యొక్క ఆయుష్కాలం తీరిపోయిన తర్వాత దేవుడు అందరినీ పిలిచేస్తాడు, వెళ్ళిపోతారంతే. ప్రభువునందు ఉన్నటువంటి వారు పరదైసులో వెళ్ళి చేరితే, ప్రభువునందు లేకపోయినటువంటి వారు మృతుల లోకంలో వెళ్ళి చేరతారు. హల్లెలూయా. మనందరికీ పరదైసులో చేరేటటువంటి గొప్ప భాగ్యాన్ని దేవుడు ప్రసాదించాడు. కనుక చనిపోయినటువంటి వ్యక్తులు ఈ భూమి మీద ఏవైనా చేస్తారా అని అంటే వాళ్ళకి ఇంకా భాగం ఉండదు, వాళ్ళేం చేయలేరు. కారణం ఏంటంటే ఇది భౌతిక లోకం. ఈ భౌతిక లోకంలో ఏదైనా పని పాటలు చేయటానికి రక్తము మాంసము ఉండాలి. ఈ భౌతిక విధానంలో కార్యకలాపాలు జరిగించడానికి దానికి జీవింపజేసేటటువంటి దేవుడు అనుగ్రహించినటువంటి తన యొక్క జీవ వాయువు మన లోపల ఉండాలి, ఆ జీవాత్మ మన లోపల ఉండాలి. అయితే మనము జీవిస్తూ కొన్ని కార్యకలాపాలు చేసుకోగలుగుతాం. అదే లేకున్నట్లయితే ఇంకేం చేస్తారు? ఫలానా వాడు పిశాచి చనిపోయాడు, పిశాచి అయిపోయాడు చాలా సందర్భంలో అంటుంటారు. అదంతా కూడాను చెప్పాలంటే మనుషులు చనిపోయిన తర్వాత పిశాచులు ఏవో భూతాలు అయిపోవడం అనేసి అంటే అది భ్రమ. పడిపోయినటువంటి దేవదూతల యొక్క సమూహం అయితే ఉంది, వాళ్ళైతే ఇక్కడ పిశాచులుగా సంచారం చేస్తా ఉన్నారు. యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత ఏం చేశారు? ఈ సమయంలో మనం జ్ఞాపకం చేసుకుందాము. యేసు ప్రభు వారు మరణించిన తర్వాత జరిగినటువంటి సత్యము. మరణించిన తర్వాత ఆయన ఈ శరీరాన్ని విడిచిపెట్టాడు. ఆ వెంటనే ఆయన మహిమాత్మ దేహాన్ని ఆయన సంతరింప చేసుకున్నాడు. హల్లెలూయా. మీరైనా నేనైనా ఎవరైనా మనం చనిపోయిన తర్వాత వెంటనే దేవుడు అనుగ్రహించినటువంటి మహిమ జీవితంలోకి మనం ప్రవేశం అయిపోతాం. ఈ భూమి మీద సంచారం చేయడానికి మనకి ఇంకా హక్కు లేదు, అయిపోయింది, కాలపరిమితి. ప్రసంగి గ్రంథము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనం ప్రకారంగా, లేదా ఆది కాండము మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ప్రకారంగా మన్నైనది వెనుకటి వలె మన్నైపోవును. ప్రభు దయచేసినటువంటి ఈ ఆత్మ దేహము తిరిగి ఆయన దగ్గరికి చేరుకుంటుంది. అంటే ఆ పరదైసులోకి మనం వెళ్ళిపోతాం. ఈ భూమి మీద మనకేం పని? భూమి మీద మనకేం పని లేదు. ప్రభు యొక్క ముఖదర్శనం కొరకు మనం వెళ్ళిపోతాం. ప్రభు యొక్క ఏర్పాటు చేసినటువంటి ఆ జ్యేష్ఠుల సంఘం అనేటటువంటి ఆ సమూహంలోకి మనం వెళ్ళిపోతాం. హల్లెలూయా. సో కనుక ప్రభునందు ప్రియమైన దేవుని కుటుంబమా, మనం ఆలోచన చేస్తే యేసు ప్రభు వారు కూడాను అలాగే వెళ్ళవలసి ఉండింది. కానీ ఆయన దేవుడు కదా, కొన్ని కార్యక్రమాలు ఈ భూమి మీద ఆయన వెళ్తూ వెళ్తూ చేసుకుని వెళ్ళారు. ఆ తర్వాత తన ఆత్మను పంపి ఆ ఆత్మరూపేణ ఆయన అనేక అద్భుత ఆశ్చర్య కార్యాలు మన మధ్య ఈనాటికి అన్ని యుగాల్లో కూడాను ఆయన అదే తన యొక్క కార్యక్రమాలు చేసే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. యేసు ప్రభు వారు మరణించి ఆయన మహిమలో ప్రవేశించి మహిమదేహ రూపుడుగా ఆయన రూపొందించుకున్నారు. లూకా సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఆరవ వచనంలో ఈ మాట రాసి ఉంది. ఆయన శ్రమపడి ఆయన మహిమలో ప్రవేశించాడు అని చాలా స్పష్టంగా అక్కడ రాసి ఉంది. క్రీస్తు ఇలాగు శ్రమపడి
ఇలాగు శ్రమపడి తన మహిమలో ప్రవేశించుట
తన మహిమలో ప్రవేశించుట
అగత్యము కాదా అని వారు చెప్పి, మోషేయు
ఉమ్. మోషే ఆ ముందు తరంలో ఉన్నటువంటి మన పితరులు యేసు ప్రభు గురించి ఛాయారూపకంలో ఏదైతే చెప్పారో ఆ ప్రకారంగా ఈయన భూమి మీదకి వచ్చి మరణించి ఈ అనేకమైనటువంటి శ్రమలు అనుభవించి ఆయన మహిమదేహ రూపుడై ఆయన మహిమలో ప్రవేశ. హల్లెలూయా. అంటే యేసు ప్రభు వారు తండ్రికి అప్పగించుకున్న వెంటనే ఆయన మహిమ రూపంలో మారిపోయారు. తన దేహం అంతా మహిమదేహంగా మారిపోయింది. ఆయన ఇప్పుడు తన ప్రాణాన్ని విడిచిన తర్వాత మహిమ రూపంలోకి వచ్చినటువంటి దేవుడై మన మధ్య వసించే దేవుడై ఉన్నాడు. ఆయన తన ప్రాణాన్ని విడిచిన వెంటనే పూర్వ వైభవాన్ని పొందుకోవటానికి దేవుడు సంతరింప చేసుకున్నాడు. దేవుడు అంటే ఎలాంటి వాడండి? ఆయన ఆత్మాస్వరూపం. యేసు ప్రభు వారు అంటే దేవుడు, మన దేవుడు యేసు ప్రభు ఎలాంటి రూపం తనకు ఉన్నదని అంటే మహిమాత్మ దేహము కలిగినటువంటి వాడుగా ఆయన ఉన్నాడు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగులో దేవుడు ఆత్మ గనుక అన్నమాట మనం చదువుతాం. ఆది కాండము మొదటి అధ్యాయము మొదటి వచనంలో దేవుని యొక్క ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అని మనం చదువుతాం.
దేవుడు ఆత్మ గనుక.
యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాల్లో మనం చదువుతాము. దేవుడు తన ఆత్మను యేసు రూపంలో ఈ భూమి దిగి రాగా ఆ ఆత్మ దేవుడు దయచేసినట్టు వాక్కంతా కూడాను ప్రజల తన వాక్యాన్ని అందిస్తూ ఈ సర్వమానవ జాతికి తన వాక్యము ద్వారా గుణపరచెను అని తన వాగ్దాండము చేత అని అక్కడ రాసి ఉంటుంది. యెషయా గ్రంథం పదకొండు మూడు చిట్ట చివరి లైన్లో రాసి ఉంటుంది. తన వాక్యము ద్వారా ఈ సర్వమానవ జాతికి గుణపరిచెను అని దాని అర్థం. హల్లెలూయా. కనుక ఇక్కడ ప్రభువారు శిలువపై తన యొక్క ప్రాణాన్ని విడిచిన తక్షణమే ఆయన మహిమదేహ రూపుడై ఉన్నాడని తర్వాత యోహాను సువార్త పదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక చక్కటి మాట ఉంటుంది. మీరు ఎప్పుడైనా బీరువా దగ్గరికి వెళితే మీరు ఇష్టంగా దాచుకున్నటువంటి నగ నట్ర బంగారం వెండి డబ్బు ధనం ఏదైనా అలా ఉంచి అలా తీసుకుంటారు కదా, తీసుకుంటాం కదా. అలాగే యేసు ప్రభు వారు కూడాను చదవండి అమ్మా, ఎవరు కూడాను నా ప్రాణాన్ని తీసుకోలేరు, నా అంతట నేనే దాన్ని పెడుతున్నాను, దాన్ని పెట్టడానికి నాకు అధికారం కలదు, దాన్ని తిరిగి తీసుకోవటానికి కూడా నాకు అధికారం కలదు.
దానికి నాకు అధికారము కలదు. తీసుకొనుటకు నాకు అధికారము కలదు.
హల్లెలూయా. యేసు ప్రభు వారు చనిపోయి ఏం చేశారు అన్నది మనం ఆలోచన చేస్తా ఉన్నాం. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో ఇదిగో నేను చనిపోయాను కానీ నేను బ్రతుకుతూనే ఉన్నాను అని ప్రభువారు అన్నారు. అంటే నిజముగా శరీర రీతిగా ఆయన చనిపోయినారు, కానీ మహిమాత్మ దేహముతో ఆయన బ్రతుకుతూ ఉన్నాడు. ఆయన బ్రతికి ఏం చేశాడు? అది ఆ మాట ఒకరోజు బేతని గ్రామంలో ప్రభువారు చెప్పారు. లాజరు గారు చనిపోయిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ అంటే మార్తా మరియకు ఈ ఉపదేశాన్ని చేస్తూ ఈ కనువిప్పు దేవుడు కలిగించాడు. ఇప్పుడు నేను చనిపోయాను కానీ నేను బ్రతుకుతూనే ఉన్నాను అక్కడ రాసి ఉంది. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం. యేసు ప్రభువారు చనిపోయిన తర్వాత ఆయన ఏమేం చేశారు అన్నది మనం కాస్త జ్ఞాపకం చేసుకుందాం. అందులో మొదటి మాట మనం జ్ఞాపకం చేసుకుందాము.
యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత దాన్ని మనం ఒక్కసారి చదువుదాం. ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చదువుదాం. ఈ మాట మనకేం తెలియజేస్తుంది అని అంటే, సంఘమా మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు ప్రభు వారు చనిపోయారు. ఇప్పుడు ఆయన ఆయనలో మరి ఈ భౌతికమైనటువంటి ప్రాణం లేదు, కానీ మహిమాత్మ జీవం అయితే తనకుంది. ఆ మహిమాత్మ జీవంతో ఈ ఎఫెసీ పత్రికలో పౌలు ద్వారా దేవుడు సంఘానికి ఇది ఒక గొప్ప మర్మాన్ని బయలుపాటు చేశారు. ఇది మత్తయి సువార్త ఇరవై ఏడు అన్ని సువార్త గ్రంథాల్లో ఉంది. నేను మీకు జ్ఞాపకం చేస్తాను టూకీగా. యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత మహిమదేహంతో ఆయన జీవ జీవంలో ఉన్నారు. ఆయన శరీరరీతి కదా ఆయన చనిపోయాడు, కానీ ఆత్మరూపేణ ఆయన జీవిస్తున్నాడు. కానీ చనిపోయిన వెంటనే ఆయన ఎక్కడికి వెళ్ళారంటే భూమి క్రిందికి దిగారంట. భూమి క్రిందికి దిగారు. భూమి క్రిందికి ఆయన ఎందుకు దిగారు అని అంటే అక్కడ ఒక చెర ఉంది, అక్కడ ఒక చెరసాల ఉంది. ఆ చెరసాలలో ఎవరున్నారు? మీకు ఎప్పుడైనా ఇలా ప్రశ్న వేశారా అంటే, మరి ఇప్పుడైతే యేసు ప్రభు వారు వచ్చారు, ఆయన రక్షణ సువార్త ప్రకటించారు కనుక మీరందరూ కూడా రక్షణలోకి వచ్చారు. రక్షణ సువార్త మనం విని యేసు ప్రభువును దేవుడుగా స్వీకరించిన ప్రతి వారు కూడాను రక్షింపబడ్డారు కనుక మీకు రక్షణ ఉంది. కానీ మీ పితరులకు రక్షణ ఉందా? ఉందా వాళ్ళకి? ఉంది. వాళ్ళందరికీ కూడాను ఉంది. ఎట్లా అంటే దేవుడే వాగ్దానం చేశాడు. మీరు ఆది కాండం నుంచి ఆది కాండం మూడవ అధ్యాయం ఆ పదిహేను వచనంలో రాబోయేటటువంటి మెస్సయ్య గురించి ప్రవచనం ఉంది. కానీ అంతకు పూర్వం నుండే ఆయన రక్షణ యొక్క ప్రణాళిక భూమి మీద ఉంది. ఎవరైతే క్రీస్తునందు ఉన్నారో, అంటే యెహోవా దేవుని యందు ఉన్నారో వారందరూ కూడా రక్షణ భాగ్యాన్ని పొందుకొని ఉన్నారు. నమ్ముట నీ వలనైతే నమ్మిన వారికి ఆ నమ్ముట ద్వారే కదా రక్షణ, ఆ కృప దొరికింది. కనుక వాళ్ళందరికీ దేవుడు ఆ విధంగా రక్షణ ప్రసాదించాడు. అయితే వాళ్ళందరికీ విమోచన అనేది, అంటే పాప క్షమాపణ అనేది జరిగిందా అనేసి అంటే అది విశ్వాసం ద్వారా జరిగింది అనేటటువంటి విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ ఈరోజు మనము మాట్లాడుతున్న మాటలు చాలా భావంతో కూడుకున్నటువంటి సంగతి ఇది. యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత ఆయన సరాసరి ఎక్కడికి వెళ్ళారంటే భూమి లోపలికి వెళ్ళారు. అక్కడ ఒక చెర ఉంది. ఆ చెరలో మన పూర్వీకులు పితరులందరూ కూడాను అందులో ఉన్నారు. ఆ చెరను పట్టుకొని ప్రభువు మరలా పరదైసుకి తీసుకుని వెళ్ళి అది జ్యేష్ఠుల సంఘముగా దేవుడు తీర్చిదిద్దాడు. హల్లెలూయా. అర్థమైందండి ఎంత గొప్ప సంగతి. దేవుడు చనిపోయినటువంటి వ్యక్తికి మనం తీసుకెళ్లి సమాధి చేసేస్తాం, అయిపోయింది. కానీ యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత ఆది కాలంలో ఎవరెవరైతే ఈ ప్రభునందు ఉన్నారో వాళ్ళందరూ మరి ఆ చెరలో ఉంటే వాళ్ళందరికీ తీసుకొని వెళ్ళి అదిగో జ్యేష్ఠుల సంఘంగా దేవుడు దాన్ని పరదైసులో పెట్టాడండి. ఎంత అద్భుతం! అనగా ఈ మాట మనకేం తెలియజేస్తుంది అని అంటే, ఎవరైతే యేసు ప్రభునందు ఉన్నారో, నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది నాకు ఈ మాట అనుకున్నాం. నిజం, మీరందరూ కూడాను ఈ వచనానికి ఏమని అనుకుంటారు నాకైతే తెలియదు, కానీ ఇది ఎంత గొప్ప భాగ్యముగా ఉంది అని అంటే ఎఫెసు పత్రిక ఇంకొక మారు మనం ఇందులోనికి వద్దాము. ఎఫెసు పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం ఒకసారి మనం చదువు. ఏమండి ఈ మాట ఏం తెలియజేస్తుంది అంటే, ఎప్పుడో జరగాల్సింది ఆల్రెడీ జరిగినట్లుగా ఇది ఈ వాక్యం మనకు తెలియజేస్తా ఉంది. అంటే అది ఎప్పుడైతే జరుగుద్దో ఆ ప్రత్యక్షత మనం కళ్ళారా చూస్తాం. హల్లెలూయా.
కానీ ఇప్పుడు ఏం వాక్యం సెలవిస్తుంది అని అంటే, ఎవరైతే ప్రభువునందు ఉన్నారో ఎవరైతే ప్రభువునందు ఉన్నారో వారందరూ కూడాను తండ్రి కుడిపార్శ్వము దగ్గర కూర్చుండబెట్టి ఉన్నాడట దేవుడు. అంటే ఎక్కడ? పరలోకంలో కూర్చుండబెట్టి ఉన్నాడని ఈ వాక్యం సెలవిస్తుంది. ఏ అమ్మ ఇంకొకసారి చదువురా.
క్రీస్తు యేసునందు మనలను
క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా ఈ పాప పంకిలమైనటువంటి బ్రతుకు నుండి లేపి, ఆ చెరను చెర నుండి లేపి
ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను.
ఆయనతో కూడా కూర్చుండబెట్టను. ఇప్పుడు యేసు ప్రభు వారు ఎక్కడున్నారు చనిపోయిన తర్వాత? తండ్రి కుడి పార్శ్వంలో ఆయన ఆసీనుడై ఉన్నాడు. హల్లెలూయా. అదే వరుసలో మన యొక్క సింహాసనాలు కూడాను ఉన్నాయి, మనం కూడాను అక్కడే ఉన్నాం. ఇదెంత గొప్ప భాగ్యం అండి. యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత చెరలో ఉన్నటువంటి వారికి, ఈ భూమి మీద పాప పంకిలంలో ఆ చెరలో బంధింపబడిన మనందరికీ ప్రభువు లేపి ఆ సింహాసనాన్ని మనందరికీ దేవుడు ప్రసాది. ఎంత గొప్ప భాగ్యము, ఎంత గొప్ప భాగ్యము. అది జ్యేష్ఠుల సంఘము అని హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనము చాలా స్పష్టంగా అక్కడ రాయబడి ఉంది. యేసు ప్రభు వారు చనిపోయిన తర్వాత ఎంత అద్భుత ఆశ్చర్య కార్యాలు ఆయన జరిగించారు తన యొక్క మహిమాత్మ దేహముతో. నిజముగా మన పితరులకు చెరలో ఉన్న వారందరికీ దేవుడు తీసుకొచ్చి పరదైసులో పెట్టారు. ఈ భూమి మీద ఉన్నటువంటి మనందరికి కూడాను తన యందు విశ్వాసం ఉంచిన ఇల్లుకి కూడా తీసుకెళ్లి ఆ పరదైసులో దేవుడు కూర్చుండబెట్టాడు. హల్లెలూయా. అంటే ఎప్పుడైతే మనము ఈ శరీరాన్ని విడుస్తామో ఆత్మదేహముతో పరదైసును చూస్తాము, యేసు ప్రభువును చూస్తాం. ఆ తర్వాత ఈ మహిమ సింహాసనాన్ని కూడాను మనం అధిష్ఠించేటటువంటి ఆ కృప కూడాను ఆ కాల ప్రవాహంలో దేవుడు జరిగిస్తాడు. ఇవన్నీ కూడాను మన కంటికి కల్లారా ఆయన చూపిస్తాడు, దాన్ని మనం అనుభవిస్తాం. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఆయన శిలువపై మరణించిన తర్వాత ఇదిగో ఇంత గొప్ప విమోచన విడుదల దేవుడు కలిగింది. టూకీగా కొన్ని మాటలు కూడాను ఇంకేం చేశాడు మనం జ్ఞాపకం చేసుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము యాభై ఒకటి నుండి యాభై మూడు వచనాలు చాలా టూకీగా మనం జ్ఞాపకం చేసుకుందాం. ఒక్కొక్క మాట చదవండి అమ్మా. యాభై ఒకటి నుండి.
అప్పుడు
అందులో మొదటి మాట ఏం చదువుకున్నామంటే, మొదటి మాట ఎఫెసీ పత్రిక నాలుగు ఎనిమిదిలో ఉన్నటువంటి పితరులకు చెరలో ఉన్నటువంటి వారందరికీ విడుదల కలుగజేసి ఈ భూమి మీద మనకు కూడాను ఆయన యొక్క సత్య సువార్త గావించి తన యొక్క మరణం ద్వారా విడుదల విమోచన కలిగించాడు. ఏం సార్ కలిగించాడు. ఇప్పుడు రెండో మాట ఏంటంటే, అక్కడ దేవాలయ తెర పైనుండి కింది వరకు రెండుగా చినిగిపోయింది అని ఇక్కడ దేవుడు జ్ఞాపకం చేసి, ఆ దినాల్లో ఒకరి గురించి మనం అనుకుందాం. యాజకులుగా ఉన్నారు కదా కొంతమంది, అందులో జెకర్యా గారు, యోహాను వాళ్ళ డాడీ. ఈయన ఒకరోజు మరి యథావిధిగా తన యొక్క క్రమం చొప్పున సేవ కొరకు అతను వెళ్ళాడు మందిరంలో. మందిరానికి వెళ్ళినటువంటి వాళ్ళకి మీరు చూస్తారా, ఇప్పటి వరకు నిలువు టంగి ధరిస్తే ఇక్కడ ఒక తాడు కట్టుంటది, తాడు. ఆ తాడు ఏంటి సంగతి అని అంటే, ఎవరైనా లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ చనిపోతే అది పట్టి ఈడుస్తారు, దాని కొరకు అక్కడ కట్టుంటారు. ఇప్పుడు అది జరగట్లేదు కానీ అప్పట్లో జరిగేది. సో ఓన్లీ ప్రధాన యాజకులు అంటే మనకు ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం అని ఈ మూడు భాగాలు మందిరంలో ఉండేవి. సో ఇప్పుడు ప్రజలందరూ వచ్చి ఆవరణంలో పరిశుద్ధ స్థలంలో ఉండేవాళ్ళు. యాజకుడు మాత్రమే పరిశుద్ధ స్థలాన్ని, అతి పరిశుద్ధ స్థలానికి పోయి అతను సేవ గావించి వచ్చేవాడు. ఆయన ఇన్ కేసు అతను తప్పు చేసి లోపలికి వెళ్ళిపోతే అయిపోతే ఈ తాడు పట్టి లాగేటోళ్ళు అనమాట. కనుక ఇప్పుడు యేసు ప్రభువారు ఆ అదే అయితే ఇక్కడ విషయం ఏంటంటే, యేసు ప్రభువారు తన యొక్క ప్రాణాన్ని అప్పగించగానే, ఆయన తలవాల్చగానే, ఈ ప్రాణాన్ని తనకు తాను ప్రతిష్ట చేసుకోగానే, నేను అలా అదే అంటాను నేను, తనకు తాను ప్రతిష్ట చేసుకోగానే జరిగింది ఏంటంటే ఆ దేవాలయపు తెర రెండుగా చిరిగిపోయింది.
బట్టలు కప్పుకున్నట్టుంది.
ఏంటి దీని అర్థం అంటే, ఆ దినాల్లో యాజకులు మాత్రమే లోపలికి పోయి సేవ జరిగించేవాళ్ళు. ఇప్పుడైతే అందరు కూడాను సేవ చేయటానికి దేవుడు బాహాటంగా అందరినీ ఆహ్వానం చేశాడు దేవుడు. మొదటి మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో అయితే
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మును పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు.
హా ఉమ్ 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 ఎస్ ఆమె. చూసారండి, ఇప్పుడు ప్రభువు అందరికీ ఆహ్వానం చేశాడు. ఆయన తన ప్రేమపూర్వకమైన ప్రక్షాళన గావించబడినటువంటి వారందరికీ, మీరందరూ కూడాను చీకట్లో ఉన్న వారందరికీ వెలుగులోకి నడిపించడానికి మీరు రాజులైనటువంటి యాజక సమూహము, నన్ను ఆరాధించేటటువంటి జనాంగము, పరిశుద్ధ నా ప్రజలు, నా సొత్తైనటువంటి వారు అని ప్రభువారు మనందరికీ దేవుడు తీర్చిదిద్దాడు. ఆ దినాల్లో అభిషేకించబడినటువంటి యాజకులు మాత్రమే లోపలికెళ్ళి సేవ చేస్తే, ఈ దినాల్లో మనమందరం కూడాను సేవకు అంటే అంత్యదినంలో నా ఆత్మను కుమ్మరిస్తానని దేవుడు అప్పుడే యోవేలు ద్వారా, యెషయా ద్వారా ప్రవచింపజేశాడు కదా. ఆ ప్రవచనాలు ఇదిగో యాజక రూపంలో అందరి మీద దేవుడు ఉంచాడు. దేవుణ్ణి సేవించడానికి వీళ్ళు కాదు వాళ్ళు కాదు, అందరూ కూడా సేవించడానికి, యాజకత్వం జరిగించడానికి దేవుడు అందరికీ అభిషేకాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. కనుక ప్రభునందు ప్రియుడు దేవుని కుటుంబమా, రెండో మాట మనము ఆలోచన చేసినట్లయితే భూమి వనకెను, యాభై ఒకటిలోనే ఉంది, మీరు చదవద్దు ఇంకా చెప్పేస్తాను. భూమి వనకడం అంటే మంచి విత్తు గూర్చిన ఉపమానం అందరికి తెలుసు కదా, మత్తయి సువార్త పదమూడో అధ్యాయంలో ఉంటుంది. మంచి నేలలో విత్తబడినటువంటి విత్తనము నూరంతలైనటువంటి ఫలము ఫలిస్తాం. ఇక్కడ భూమి వనకడం అంటే మనము ఆరాధన పాఠ్య భాగంలో మనం చదువుకున్నాము, వణుకుతో ఆయన్ని ఆరాధన చెయ్యాలి అని. అది ఈ సమయంలో మనం ఇక్కడ ఆలోచన, భూమి వనకడం అంటే ఆ భూమి అనేది మన హృదయానికి సాదృశ్యంగా పెట్టుకున్నట్లయితే, ఈ హృదయం అనేటటువంటి ఈ నేలలో దేవుని యొక్క వాక్యము చేత మనము విత్తబడినప్పుడు అద్భుతమైనటువంటి ఫలభరితంగా మనము జీవిస్తాం, దీవింపబడతాం.
అది ఉన్నది కదా.
అయితే ఎలాగంటే దేవుని యొక్క వాక్యం మన హృదయంలో నాటబడాలంటే మనము భయముతో వణుకుతో దేవుని సేవించేటటువంటి ప్రజలుగా మనము ఉండాలి. హల్లెలూయా.
ఆ సమయంలోనే ఆ యొక్క వాక్యం మన తొంభై ఆరవ కీర్తన పదో వచనంలో ఆ మాట అక్కడ ఉంటుంది, వణకుతో మనం ప్రభువును ఆరాధన చేయాలి అని. ఓకే, కనుక ఈ విధంగా మన యొక్క హృదయాన్ని ప్రభువుకు మనం సమర్పణ చేసుకున్నట్లయితే ప్రభు మన లోపలికి ఈ హృదయం అనేటటువంటి ఈ ఆలయంలోకి ప్రభు రాగలుగుతారు. ఎప్పుడైతే మనము ప్రభునందు భయపడతామో, అంటే వణుకుతామో, మనకు పవిత్రత వస్తుంది. యెహోవా యందలి భయము పవిత్రత అని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మన యొక్క హృదయాన్ని ప్రభు అంటే భయపడతామో, ప్రభు అంటే భక్తి చూపిస్తామో, మనం పవిత్రత చేకూర్చబడతాం. తద్వారా దేవుని యొక్క ఆ విత్తనము, వాక్యం అనేటటువంటి విత్తనం, వాక్యం అనేటటువంటి దేవుని యొక్క ఆత్మ జీవం మన లోపలికి వచ్చేటప్పుడు మనం ఏమవుతాం అంటే శక్తి పొందుతాం. యోహాను సువార్త ఆరవ అధ్యాయము అరవై మూడవ వచనము, దేవుని యొక్క మాట నా ఆత్మ మీకు జీవింపజేసేటటువంటి నా ఆత్మ అన్నటువంటి సత్యం అక్కడ రాసి ఉంది. అట్లాంటి భావన యెహెజ్కేలు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. యోహాను సువార్తలో ఉన్నటువంటి మాట కూడాను నా మాట జీవము ఆత్మనై ఉన్నది అని ప్రభువారు అక్కడ యోహాను సువార్తలో ఆరు అరవై మూడులో అన్నారు. కనుక దేవుని యొక్క మాట మన హృదయాల్లోకి మనం చొప్పించుకున్నట్లయితే మనం నిరంతరం బ్రతుకుతాం, ఆత్మశక్తితో జీవి జీవిస్తాం. యెహోవా ఆత్మ మన లోపలికి వస్తే మనం చక్కగా టీవీగా నిల్చో నిల్చోగలం. దేవుని యొక్క ఆత్మతో మనం నింపబడినప్పుడు మనం శక్తివంతులం అవుతాము. అప్పుడు భూదిగంతాల వరకు వెళ్ళి మనం సువార్త చేయటానికి మీరు శక్తివంతులు అవుతారని యేసు ప్రభు వారు అన్నారు. అపొస్తలుల కార్యం మొదటి అధ్యాయంలో మనం చదువు. కనుక దేవుని యొక్క ఆత్మ మనను జీవింపజేస్తది. ఆ ఆత్మ మన లోపలికి రావాలంటే మనము భయము వణుకుతో ప్రభువును ఆరాధన చేసేటటువంటి వారుగా ఉండాలి. హల్లెలూయా. చప్పుడు మనం చాలా చక్కగా టీవీగా నిల్చుంటాం, ఒక యోధుల్లాగా నిల్చుంటాం, ఒక వీరుల్లాగా నిల్చుంటాం, ఒక శూరుల్లాగా నిల్ దేన్నైనా జయించడానికి బలవంతులం అవుతాం. హల్లెలూయా. సో యేసు ప్రభు వారు చనిపోయి ఈ గొప్ప కార్యాలు మన కొరకు ఆయన శూరుడు, ధీరుడు, వీరుడుగా మనం ఉండటానికి దేవుడు మన జీవితంలో ప్రక్షాళనం గావించాడు. హల్లెలూయా. కనుక మొదట మొదటి మాట ఏంటంటే మన పితరులకు ఈ చెర నుండి పరలోకపు చెరలోకి తీసుకువెళ్ళాడు. రెండోది, మనం కూడాను ఆ యొక్క పరలోకపు యొక్క ఆ వరుసలో కూర్చుండటానికి దేవుడు నడిపించాడు. మత్తయి సువార్తలో మనం చూస్తే ఆ తెర చిరిగిపోవటం వంక ఏం జరిగింది అని అంటే మనమందరం కూడా సేవలోకి రావటానికి దేవుడు మనల్ని యాజకులుగా తన సొత్తైన పరిశుద్ధ జనాంగముగా ఏర్పాటు చేశాడు. ఇక్కడ ఈ మత్తయి సువార్తలో ఉన్నటువంటి మూడవ మాట మనం ఆలోచన చేసినట్లయితే వణికేటట్టు భూమి వణికింది కదా, అలా మన యొక్క హృదయాలు వణికినప్పుడు, భయపడినప్పుడు మనకు పవిత్రత వస్తుంది, పరిశుద్ధాత్మ దేవుడు మన లోపలికి వస్తాడు, ఫలభరితంగా మనం జీవిస్తాము, ప్రభువు కొరకు గొప్ప కార్యాలు మనం చేయగలుగుతాం. అలాంటి గొప్ప కృపా భాగ్యము దేవుడు అనుగ్రహించి దీవించి సహాయపడి నడిపించును గాక.